అలాగే చూడండి. ఏ నువ్వు అందంగా లేవా ఏంటి?
మామూలుగా అడుగుతున్నాలే, ఇన్‌స్టాలో ఉంటుందా?
ఆహా! నువ్వు అందంగా.
ఇన్‌స్టాలో ఉంటదిగా, దీంట్లో కూడా ఉంటదా అని డౌట్.
ఆ, అవి మనం వాడుతున్న కొలది ఆడు ఒక్కొక్కటి నీకు ఇస్తాడనమాట. వెంటనే ఇప్పుడు ఇన్స్టాల్ ఏంటంటే స్టార్టింగ్ అన్ని ఫీచర్స్ ఇస్తాడనమాట.
ఉమ్.
యూట్యూబ్లో ఏంటంటే మనం వాడుతున్న కొలది ఆడు నీకు జనాలు నీ అకౌంట్ని చూస్తున్న దాన్ని బట్టి, జనాలకు రీచ్ అయిన దాన్ని బట్టి ఇస్తాడనమాట.
ఉహు.
ఆ, ఇంకేంటి అయితే ఏం కూర అయితే?
తోటకూర ఫ్రై.
ఏం కూర?
తోటకూర ఫ్రై, తోటకూర.
తోటకూర ఫ్రైయా?
ఉమ్.
మరి ಇಲ್ಲಿ ఇన్స్టావి ఇవి అవుతుంటాయి కదా, వాటికి ఎప్పుడైనా వెళ్ళావా? ఇన్స్టావి ఏంటది, అదే మీటింగ్లు ఏవో అవుతుంటాయి కదా, ఇన్స్టా వాళ్ళందరూ కలిసి అమౌంట్ కట్టుకొని ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కట్టుకొని. ఆ, ఈవెంట్ ఈవెంట్. ఉమ్, ఓకే ఓకే. ఆహా, ఎవరిని కలవలేదా?
ఇంట్లో బాగుంటాయి.
ఆ, బయటకి ఎక్కడికి వెళ్ళవా?
రీల్స్ కూడా ఇంట్లోనే చేసుకుంటాను. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ నా ఇంట్లోనే ఉంటాయి.
ఆ,
బయటకు కూడా వెళ్ళనీయడు, రీల్స్కి ఇంట్లోనే చేసుకో అంటాడు.
ఆహా.
ఉమ్.
ఇవి తెలుసా ఇవి? ఇంకో చూడు, ఇది తినొచ్చు. ఆసక్తి. ఉమ్. కాయ పేరే గుర్తు రావట్లేదు కానీ ఏదో బెర్రీ అంటారు అది. దాని గురించా చేద్దాం కానీ దాని పేరేది తెలుసుకోవాలి, పేరు తెలుసుకుందాం ఆగు. ఆ?
ఏదో వేరే ఏదో చూడటానికి బాగుంది.
ఉమ్, వెరైటీ ఉంది.
हाँ सर, आप इससे पहले कौन से बटालियन में था? आप इससे पहले कौन सी बटालियन में?
एक सौ बहत्तर में।
उससे पहले?
जीसी लखनऊ। आप कहाँ हैं?
मैं सिक्स में वन नाइन्टी एट में था।
ना।
హలో, నీకు సిగ్నల్ లేదా ఏంటి? కట్ అవుతుంది. ఆ, ఇప్పుడు మళ్ళీ కనిపిస్తుంది. ఆహా, వంటగదిలో తక్కువ వస్తుందా సిగ్నల్? ఉమ్. ఆ, ఇప్పుడు బాగానే అనిపిస్తుంది. హాయ్ అండి అందరికి, సబ్స్క్రైబ్ చేయండి. ఆవిడ చల్లా సీత గారు, మాదేమో సోల్జర్ భాను అని ఉంటది, Bhanu rapeti అని ఉంటది. సబ్స్క్రైబ్ చేయండి.
ఎవరొచ్చారు ఇప్పుడు?
యాభై ఎనిమిది మంది వచ్చారు.
హాయ్ అండి అందరికి. Good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ సీత. టిఫిన్ చేశారా అందరూ?
టిఫిన్ చేయకపోతే పెడద పెడుతుంది సీత వచ్చి తన చేతులతో స్వయంగా తినిపిస్తా.
పెడతాను నేను. నీకు కూడా
ఉమ్. తోటకూర కర్రీ కూడా చేస్తుంది.
నీకు కూడా పెడతా వచ్చి.
ఆ తోటకూర కర్రీ కూడా కదా.
తోట చేస్తున్నా, పంపిస్తాను వేడి వేడిగా తోటకూర.
జనాలు వచ్చినప్పుడు సిగ్నల్ బాగా సిగ్నల్ ఉంటే ఓకే.
అబ్బాయి నలు-
ఉమ్.
నలుగురు చూస్తున్నట్టు మనకి.
అయ్యేం తెలియవు, వాళ్ళు ఏదైనా మెసేజ్ పెడితేనే తెలుస్తుంది. మళ్ళీ సిగ్నల్ కట్ అవుతుంది. సిగ్నల్ కట్ అవుతే మళ్ళీ వాళ్ళు పోతారు. వాళ్ళకి చూడడానికి ఇంట్రెస్టింగ్ ఉంటేనే చూస్తారు, లేదని చూడరు. పోయారు అందరూ. సిగ్నల్ లేనట్టుంది అసలు. సీత గారు స్ట్రక్ అయ్యారు. ఆ, అప్పుడు ప్రాబ్లం ఎవరిది, నీదా నాదా? హాయ్ అండి అందరికి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ ఎవరు అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి మీరు విన్నారండి? అది దాని మీద అందరూ రెస్పాండ్ అవ్వండి. మీరు కూడా చెప్పండి. ఆవిడ సారీ చెప్పడానికి నాకు ఏ ప్రాబ్లం లేదంటూనే సారీ చెప్పడానికి ఇబ్బంది పడుతుంది. ఇంకా ఆవిడకి చాలా ఇబ్బందిగా ఉంది. జనాలు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, ఫాలో చేయడం వల్ల ఫేమస్ అయ్యింది. అమ్ముకోవడానికి ట్రై చేస్తుంది పచ్చళ్ళు, మళ్ళీ జనాలను తిడుతుంది. మెసేజ్లు ఇంకా పెట్టట్లేదు. అదేంటి ఇప్పటివరకు సిగ్నల్ లేదు? మెసేజ్లు పెడతారు. మనం ఏమైనా మాట్లాడినా మన ఇద్దరిమి ఫుల్ ఇది సిగ్నల్లో ఉంటే అలా చూసేటోళ్ళకి బాగుంటది. మెసేజ్లు చేయడానికి ఏమైనా అడగడానికి కూడా బాగుంటది. ఎదలోన పంపిస్తా. హాయ్ హాయ్ అండి అందరికి. అలాగే పికిల్స్ వీడియో మీరు చూసారా లేదా? చూస్తే కామెంట్ చేయండి దాని గురించి. ఇది నాకు తెలిసినంత వరకు అందరికీ మాక్సిమం మ్యాటర్ రీచ్ అయ్యే ఉంటది. బాగా సెన్సేషన్ అయ్యింది. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అందరూ తెలుసుకుని దాని మీద రెస్పాండ్ అవుతే బెటర్ అని నేను ఫీల్. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. సీత గారు, మీకు సిగ్నల్ లేదు అసలు. రిమూవ్ చేసి మళ్ళీ యాడ్ చేయాలా ఏంటి? వెళ్ళిపోయింది. హాయ్ హాయ్ అండి అందరికీ. మెసేజ్ చేయండి కింద మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు.
హాయ్ హాయ్ అందరికి. అలాగే చిట్టి పెట్టిన వీడియో అందరూ మీరు చూసారా? చూస్తే మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. ఆవిడ నిన్న వచ్చి సారీ చెప్పడానికి రెడీ అయ్యింది కానీ కాకపోతే అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సారీ చెప్పట్లేదు. ఏం జరిగిందో నాకు తెలియదు, అక్కడ ఏమైందో నాకు తెలియదు అన్నట్టుగా మాట్లాడుతుంది. అడిగితే మా చెల్లి చెప్పట్లేదు అంటుంది ఆవిడ. అదంతా సారీ చెప్పడానికి పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెడీ అవ్వదు, ఏదో డ్రామా చేయడానికే వచ్చింది అన్నట్టుగా అనిపిస్తుంది ఆవిడ. వాళ్ళ చెల్లి ఏమో ఇన్స్టాలో పోస్టులు పెడుతుంది జిమ్ చేస్తూ, ఆ టెంపర్లో ఏదో సాంగ్ పెట్టుకుని, అంటే ఆవిడ ఏం చేయలేడు అన్నట్టుగా, నన్ను ఎంతమంది ట్రోల్ చేసినా సరే నేను దేకను కూడా దేకను అన్నట్టుగా మెసేజ్ పెట్టింది. ఆవిడంటది ఇది ఎవరో వేరే ఎవరో పెట్టారో ఎడిట్ చేసి అది ఇది అనేసి అంటున్నారు. ఆవిడ అకౌంట్లో వేరే ఎవరో ఎడిట్ చేసి ఎందుకు పెడతారండి? ఆవిడ ఏంటో ఒక తప్పుని కప్పిపుచ్చడానికి తప్పుల మీద తప్పులు చేస్తూ తప్పుల మీద తప్పులు ఇదవుతుంది ఆవిడ. ఆవిడ ఎప్పటికైనా రియలైజ్ అయ్యి ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది అందరికీ, అతనికి ఎవరినైతే తిట్టారో అతనికి ఓపెన్గా సారీ చెప్తే బెటర్ అని నేను ఫీల్ అవుతుంది. నాకెందుకు ఇక్కడ ఎవరైతే ఈవిడ సారీ చెప్ సారీ చెప్పడంలో మాకేం ఇబ్బంది లేదు, తప్పు ఉంది అన్నట్టంటే, ఇబ్బంది లేదా ఇవన్నీ చెప్పడం ఎందుకు? మాది తప్పు అయిపోయింది సారీ అని చెప్పొచ్చు కదా. మళ్ళీ అతన్ని ఏదో తప్పుడుగా ప్రచారం చేయడానికి మళ్ళీ ప్లాన్ చేస్తున్నారు. ఆయన కూడా తిట్టాడని ఏదో కొత్తది క్రియేట్ చేస్తున్నారా ఏంటి? మీలో ఎవరితోనో తిట్టించేసి ఆడే తిట్టాడు అది ఇది అని చెప్దాం అనుకుంటున్నారా ఏంటి? అదే ప్లాన్ కింద వచ్చింది నాకు. అలా ప్లాన్ ఉంటే మానుకోండి, ఎందుకంటే ఆ కుర్రోడు రేపు పొద్దున్న అందరి ముందుకు వచ్చి తన వాయిస్ వినిపించాడు అనుకోండి, ఫీల్ అవ్వాలి. అప్పుడు మీకు కష్టం. ఏకంగా అకౌంట్ క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే ఇంకా మీ వెబ్సైట్ బ్యాన్ అయిందంట. సరే, ఎవరు రావట్లేదు, మళ్ళీ శ్వేత గారు సేవ్ చేద్దాం.
హాయ్ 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 అందరికీ. అది అలా జరుగుతుంది. ఇంకా హెచ్యు హైదరా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించి సుప్రీంకోర్టు ఇంకా తీర్పిచ్చిందంట. అప్పుడు మీరు అలాగా పర్యావరణాన్ని పాడు చేయడానికి వీల్లేదు అనేసి, అవి ఏవైతే పనులు జరుగుతున్నాయో పనులన్నీ ఇప్పుడే ఆపేయండి, అది మంచిది అనేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చిందంట. ఇంకా ఆపేయాల్సింది. కానీ దాని గురించి తప్పు ఒప్పు గురించి నేను మాట్లాడితే ఎందుకు లేని ఇంట్రెస్ట్. కానీ కాకపోతే భూటాన్లో కొన్ని సంవత్సరాల క్రితం ఏం జరిగిందో మీరు ఒకసారి సెర్చ్ చేసి చూ చూడండి. తెలంగాణ పీపుల్ ఎవరైనా ఉంటే మీకు ఒక ఆ నాలుగు వందల ఎకరాలు కొట్టేయడం వల్ల మీకు ఏ ఇబ్బంది ఉంది, ఏ ఏ సమస్యలు వస్తాయి. భూటాన్లో చాలా సమస్యలు వచ్చాయి. ఆక్సిజన్ అందుకే చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు no carbon no carbon carbon negative అని ఒక మోటివ్ మోటివ్తో ఒక ఇనిషియేటివ్తో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. అంటే సిక్స్టీ పర్సెంటేజ్ చెట్లు వాళ్ళ భూభాగాన్ని మొత్తం సిక్స్ సిక్స్టీ పర్సెంటేజ్ చెట్లతో కప్పేయాలని వాళ్ళ టార్గెట్ అనమాట. ఆల్మోస్ట్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు గ్రీనరీ అదే పచ్చగా ఉండే దేశం అదే అనుకుంటా భూటాన్. ఇప్పుడు టూరిజం కూడా జనాలు బాగా వెళ్ళడానికి కారణం వాళ్ళు చెట్లు ఎక్కువగా పెంచి వాళ్ళ వాతావరణాన్ని డెవలప్ చేసుకోవడం. అయ్యప్ప, రా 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 అల్లాడింది. ఇంకా రాలేదంటే. అయ్యప్ప యాడ్ చేశాను రా, రాలేదు నువ్వు. గ్లోబల్ వార్మింగ్ కూడా ఎక్కువైపోద్ది. అంటే మనం భూ అదే భూమండలం మీద ఉష్ణోగ్రత కూడా పెరిగిపోవడాన్ని గ్లోబల్ వార్మింగ్ అంటారు అనమాట. మన ఒంటి నుంచి కొన్ని వాయువులు గ్యాసులు రిలీజ్ అవుతాయి. ఆ గ్యాసులన్నీ గాలిలో కలిసిపోయి గాలి బరువు ఎక్కువైపోయి ఇది టెంపరేచర్ పెరిగిపోద్ది అంట. దాన్ని గ్రీన్ గ్రీన్ హౌస్ ఏదో అంటారు, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఏదో అంటారు. సరే లేదు.
మన దీని గురించి చదివా. ఆ సి యూనివర్సిటీ, అదే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇష్యూ వచ్చాక భూటాన్ అంతకుముందు ఎప్పుడో చూసాను నేను వీడియో. భూటాన్లో ఇలా ఇలా జరిగింది, వాళ్ళు చాలా ఎఫెక్ట్ అయ్యారు. దానివల్ల ఎవరు ఏడవట్లేదు. ఒక చిన్న మాట్లాడాలని చదవాలి. లైవ్ ఆన్ చేస్తే బెటర్ ఏమో అనుకుంటున్నాను. మళ్ళీ చూద్దాం, ఎవరైనా ఆడతారు ట్రై చేద్దాం. ఎంత? రిక్వెస్ట్ పెడితే వస్తుంది అయ్యప్ప. ఇందాక క్యాన్సిల్ అయింది కదా, మళ్ళీ లింక్ పంపుతుంది ఫస్ట్. ఇప్పుడు పెట్టి చూస్తాను. హాయ్ హాయ్ అందరికి మెసేజ్ చేయండి. ఉమ్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మెసేజ్ చేయండి. మీరు అట్లీస్ట్ తెలుగు హిందీ ఏదో ఏదో అది కూడా మెసేజ్. నాకు ఏదో క్లారిటీ వస్తే మీరు ఉంటుంది. ఫిఫ్టీన్ సిక్స్టీన్ మినిట్స్ అయిపోయింది. ఇది ఆపేసి ఇన్స్టాలో పోవడం బెటర్ అనుకుంటున్నాను. దాని గురించి క్లియర్ చేస్తాను. ఓకే, అది వీడియో చేద్దాం. సరే, టైం అలా ఉంది, నేను వీడియో చేసుకుంటా. బాయ్.